డాన్ బాస్కో ఉన్నత పాఠశాలలో స్వర్ణోత్సవ వేడుకల్లో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శిలాఫలకాన్ని ఆవిష్కరించి నూతన సైన్స్ ల్యాబ్ ని ప్రారంభించారు. పాఠశాల వ్యవస్థాపకులు రెవరెండ్ ఫాదర్ థామస్ చిన్నప్ప విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సభలో మంత్రి లోకేష్ మాట్లాడుతూ విద్యతో పాటు విలువలు కూడా అత్యంత ముఖ్యమని, తాను ఈ స్థాయికి రావడానికి ఉపాధ్యాయులే కారణమని అన్నారు. డాన్ బాస్కో అంటే ప్రేమ, సేవ అని పేర్కొంటూ దివ్యాంగులు, అనాథల సంక్షేమానికి సంస్థ చేస్తున్న సేవల్ని ప్రశంసించారు. పాఠశాల అభివృద్ధికి ప్రభుత్వంగా పూర్తి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Padmashali welfare and development corporation chairman Nandam Abaddayya, A P M S I D C chairman Chillapalli Srinivasarao, T T D board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, గుంటూరు పార్లమెంట్ టీడీపీ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
స్థాపించబడిన డాన్ బోస్కో పాఠశాల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి.
ఈ కార్యక్రమానికి విచ్చేసి సుసంపన్నము చేసిన మన ముఖ్య అతిథులు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి. ఈ యాభై సంవత్సరాలలో నిరాశ నిస్పృహలను దూరము క్రమమును మొదటగా చిన్నారుల ప్రార్థనా నృత్యం ద్వారా ప్రారంభిద్దాం.